ముక్కున్నప్పుడు మనకు నెరవేరిని నెరవేరకపోని మళ్ళీ ఆ దేవుని దగ్గరకు పోయి వస్తూనే ఉంటాం అందువల్ల నేను కూడా నా జీవితం మర్చిపోతే అందరికి కూడా పెదాడి ఇంత స్వామ్యుడిగా ఉండాడు అని పోయాడు కూడా నన్ను కాళ్ళతో తన్నిపోతాను నేను కాలుతో తన్నించుకునే పరిస్థితుల్లో ఎప్పుడుకి లేను ఒక్కసారి అయితే నా పాత జీవితం లేక నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది కానీ అది ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే నా పాత జీవితంలోకి నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోతా పోయి నాకు ఎవరు కావాల్సి ఉంటే వాళ్ళు నేర్కుంటా తప్ప నేను ఏరే విధంగా ఉన్నాను ఇది కూడా నా ఓర్పు పరీక్ష ఇది నాకేం ఏరే విధంగా లేదు అది చిన్న సామాన్యుని కూడా నా లాంటి పరిస్థితి వచ్చే వాడు ఎప్పుడో ఈ రోజుకు ఘర్షణకు దిగేవాడు కానీ నేను దిగను ఏ ఇప్పుడు పోతే నష్టం ఏముంది అని అడగచ్చు ఇప్పుడు పోయి డిస్టర్బ్ చేసి ఇన్ని రోజులు నేను మంచిగా ప్రజలతో అందరికీ ఉండి డిస్టర్బ్ చేసి వాడు ఆగింతం చేసి బజార్లోకి వచ్చాడు గుడ్డలు దించుకొని ఇంకోటి ఊరికి నేను బజార్ట్టు పోతానే అతను అంతగా అతని బట్టలు దించుకొని ఎమ్మెల్యే పోతే పోతా నన్ను కొట్టిపోయినాడని అందుకనే సానుభూతి అతనికి తెచ్చేదాని పరిస్థితుల్లో నెట్టి పరిస్థితుల్లో లేను అందువల్ల ఎప్పుడన్నా ఎవరన్నా కానీ వాళ్ళ వ్యాపారం వాళ్ళ వృత్తి రూపకంగా సంపాదించుకుంటారు కానీ ఎవరు సంపాదించుకోకుండా పోయేవారు సామాన్యుడు కూడా ఒకప్పుడు రిక్షా పెట్టిట్టాడు ఇప్పుడు ఆటో పెడతాడు మళ్ళీ ట్యాక్సీ పెడతాడు మళ్ళీ బస్సు పెడతాడు ఇంకోటి పెడతాడో వెళ్తుంది ఏమి నీ దగ్గర ఏముంది అది బ్రాంచ్ సేవలు కాడ వెయ్యి నూరు అడుక్కుంటాను నేను వేరే బస్సు ఓనర్లతో టైర్లు అడుక్కుంటాను నేను అందరికీ తెలుసు నువ్వు అడక్కి తినే చేష్టరు నువ్వు ఈరోజు పది రూపాయలు సంపాదించుకున్నా కూడా నువ్వు మున్సిపాలిటీ మీద ఆధారపడి ఆ రూముల మీద ఆధారపడి నువ్వు జీవనం సాగిస్తాడు నువ్వు అందరి గురించి మాట్లాడితే నీ బతుకు గురించి అందరికీ తెలిస్తే నువ్వు కూడా మాట్లాడతావు నీ చేతనైతే మున్సిపాలిటీ డెవలప్ చేస్తాండా అని చెప్తాను ఈ రోజు కూడా నేను మున్సిపాలిటీకి నువ్వు టెండర్లు పిలిచా అని అబద్ధం చేసి కమిషనర్లు చెప్పి నేను వర్కులు చేయించిన కమిషన్ అందరూ చేర్చే ఈ రోజు కూడా డ్రైనేజ్ క్లీనింగ్లు నేనే చేస్తాడా ఈ రోజు నేను కూడా శాలరీలు ఇస్తాండా పది మందికి నువ్వు ఏ రోజైనా కానీ నేను చేతుకుంటే పది రూపాయలు డబ్బు పెట్టేవా అమృత స్కీమ్ కుందా ప్రతి ఇంటికి కొలాయి తీసుకొచ్చాను దాని మీద నువ్వు ఇన్సెల్ ఏ కౌన్సిల్లో పెట్టి నువ్వు కూడా నేను తాడిపితుడు ప్రజలకు రుణపడి ఉన్నా మమ్మల్ని ముప్పై సంవత్సరాలు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టారని చెప్తాను సిగ్గుండ మాట్లాడేదానికి కూడా నీకు సిగ్గు రోసం ఉంటే నువ్వు ఖచ్చితంగా అమృత స్కీమ్ మీద నువ్వు కౌన్సిల్ పెట్టి నువ్వు ఇన్సెల్ వేసి టెండర్ విలుపుకోవు నువ్వే కావాలంటే టెండర్ వేసుకోవు ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన నీలో ఉండాలి కానీ నువ్వేందో జిమ్ చేసి ఎదుటివాణి డైవర్ట్ చేసి ఏదో రూపంలో నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవరు ఇక్కడ తాడిపితులు ప్రజలు అందరూ కనుక్కున్నారు అందరు కొడుక పరిజ్ఞానం ఉంది గతంలో మాత్రమే నువ్వు ఒక నీ భయపడి ఓరుకునే పరిస్థితి ఈరోజు తాడిపితులు ప్రజల్లో లేదు ఈరోజు అందరూ చైతన్యవంతులైనారు దయచేసి జిమ్ చేసి ప్రజలను మొబ్బు పెట్టి ఏదో రూపంలో నువ్వు లబ్ధి చెందే రోజులు అయితే పోయినాయి ఏదైనా స్వచ్ఛందంగా రాజకీయాలు చేయి రాజకీయాలకు రుణపడి ఉండు అంతే తప్ప నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు లెటర్లు ఇచ్చేది నీ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని బ్లాక్మెయిల్ చేసేది ఈ విధంగా చేయడం అనేది తప్పు ఈవెన్ కింద అధికారులే కాదు జిల్లా అధికారులు సైతం భయపడించుకుంటాను కనీసం ఏదో అతను ఏం మాయం చేస్తాడేమో కానీ అందరూ కూడా అతని మీద వచ్చేటప్పటికి ఏదో ఒక సాఫ్ట్ కార్నరో లేకపోతే ఒక భయమో లేకపోతే వివిధ రకాల కారణాల నాకు తెలుసు కానీ అందరూ ఆలోచన చేసే పరిస్థితికి ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరిని బ్లాక్ మెయిల్ చేస్తాను అధికారుల దయచేసి చైర్మన్ గారు నువ్వు దయచేసి ఇలాంటి ఆలోచనలు మానుకో దేవుడు కూడా నీకు మంచి బుద్ధి ప్రసాదించాలని నేను కూడా కోరుకుంటాను కదా ఇప్పుడు కూడా చెప్తా కదా ఇప్పుడు కూడా చెప్తా కూడా కొంతమంది మీద మాత్రమే అది జరుగుతుంది లేకపోతే ప్రతి ఒక్కడు రాయేస్తాంటనే ఉంటాడు నాకు అంత గోపికొడు నశించండి అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే ఒక వాతావరణం తాడుపెత్రలో ముప్పై సంవత్సరాల నుండి ఏకచత్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు దేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏర విధంగా అనేది ఏం లేదు ఇంకా నన్ను దావుండిపోయేవాడు కూడా అన్నామకుడు కూడా కాలుతుంది అంతా అంటే తన్నిచ్చుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది నేను ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతల కూడా ఉండాలి ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా ఇప్పుడు కూడా చెప్తాను ఇది మెన్షన్ చేసుకోండి తెలుగుదేశం కాదు వైఎస్ఆర్ కాదు జనసేన కాదు ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలల్లో నేను వేట మొదలు పెడతా అది కూడా అవు రెచ్చగొడతా అనుకోనే కదా నేను చెప్తాను ఇప్పుడు భయపడితే భయపడు ఫిరిగి పొందా భయపడకుండా వాడే ధైర్యవంతుడు అదే అతని విజ్ఞతకు వదిలిపెడతా భయపడుకోకుండా ఎదుర్కొంటాడో భయపడి ఓరుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా చెప్పడం లేదు కదా ఏ గవర్నమెంట్ వచ్చినా నాలు నెల తర్వాత నేను మొదలు పెడతా చేతనైతే ఎదుర్కో అని చెప్తాడా అది నేను చెప్తాను నేనే మా గవర్నమెంట్ వచ్చానే మేము వీరుల సురులు చెప్పడం లేదు అతను కూడా అనుకుంటా అన్ను వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీడు మాట్లాడుతూ ఆడని నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటా నేను దాంట్లో ఎలాంటి పరిస్థితుల్లో కట్టుబడుకోని ఉన్నాను నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీతి నిజాయితీ తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయాలో రాజకీయాల్లో కూడా భ్రష్టు పడితే ఏ విధంగా తీసేయాలో నాకు బాగా తెలుసు అందుకనే నేను ఈ వర్డు కొడుకు వాడినది లేకపోతే వాడను నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమి పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయాలనో రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదార్లు వచ్చి నానాకు నాకు పట్టించి అందరినీ రెచ్చగొట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుండేకి నేనేం కాదు దావుంటి పోయే అంతంలో నేను తండలు తినేకి దావుంట్లో పోయే అంతంలో మాటలు పడేకి నేను చీవునేత లేను అనే కాదు